ఏంటి పసుపు ముద్దకి పాటల అంటే ఆ పసుపు ముద్దలో మేము గౌరమ్మని చూస్తాం, నువ్వు కామెంట్లు చేస్తావు. విగ్రహారాధకులు సర్వనాశనం అయిపోతారు, నరకానికి వెళ్ళిపోతారు.
విన్నారుగా ఈ డిచ్కీ బాబా ఏమన్నాడో మీరందరూ విన్నారు. ముందుగా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి అతి పరిశుద్ధమైన నామంలో ఈ వీడియో చూస్తున్న అందరికీ కూడా ముందుగా నా వందనాలు. ఇకపోతే డిచ్కీ బాబాగాడు ఏమంటున్నాడంటే, యెహోవా దేవుడు యెహోవా దేవుడు విగ్రహారాధన చేసేవారు నరకానికి పాత్రులవుతున్నారు అన్నారు. దాన్ని తీసుకొని ఈ పిచ్చి బాబా, ఈ డిచ్కీ డొప్ప బాబా ఇష్టం వచ్చినట్టుగా పేలుతున్నాడు అంటే మనం వెంటనే అర్థమయ్యే విషయం ఏమిటంటే, ఈ డిచ్కీగాడు బైబిల్ చదవడు. డిచ్కీగాడే కాదు, మతోన్మాదులందరూ కరుణాకర్ అయితేనేమి, లలిత్ కుమార్ అయితేనేమి, అందరూ కూడా బైబిల్ పూర్తిగా చదవరని. బైబిల్ క్లాస్లో కూడా కరుణాకర్ ఏం చేస్తాడు, ఒక అధ్యాయాన్ని తీసుకొని దాన్ని తనకి ఇష్టం వచ్చినట్లుగా ప్రశ్నలు, అనుమానాలు వ్యక్తం చేస్తూ ఉండాడే తప్ప కరెక్ట్గా క్లారిటీగా బైబిల్ గురించి చెప్పడం లేదు. కేవలం తన అనుమానాలే. అంటే మనకు అర్థం టక్కున అర్థమైపోతుందన్నమాట, వీళ్ళు బైబిల్ చదవరు ఈ విధవరని. ఎవరితో అన్నారు, ఎందుకన్నారు, యెహోవా దేవుడు దేవుడు ఎందుకన్నారు, ఎవరితో అన్నారన్నది ముఖ్యంగా మనం గమనించుకోవాలి. మనము నిర్గమకాండంలో మనం చూసినట్లయితే దేవుడు పది ఆజ్ఞలు ఇచ్చాడనమాట. అంటే మొట్టమొదట ఆదికాండంలో మనం చూసినట్లయితే అబ్రహాము పూర్వీకులు, మొట్టమొదట ఆదికాండంలో చూద్దాం. ఆదికాండంలో చూసినట్లయితే అబ్రహాము పూర్వీకులు మొట్టమొదట విగ్రహారాధికులు, విగ్రహారాధికులు అన్నమాట వాళ్ళు. అప్పుడు ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు అబ్రహామును నీతిని బట్టి, అంటే అబ్రహాము యొక్క అన్వేషణను బట్టి, సత్యదైవం గురించిన అన్వేషణను బట్టి దేవుడు అబ్రహాముకు తనను తాను బయలుపరుచుకున్నాడు. తనను తాను బయలుపరచుకోవడమే కాకుండా తన ఆజ్ఞానుసారంగా తీయమని కనాను దేశాన్ని అబ్రహాము సంతతిని ఎన్నుకొని, అంటే అబ్రహాము నీతిని బట్టి, అబ్రహాము యొక్క విశ్వాసాన్ని బట్టి అబ్రహామును ఇజ్రాయేలీలకు పితరునిగా చేసినాడనమాట. పితరునిగా చేసి సున్నితి ఇచ్చి అతన్ని దీవించాడు. ఆ దీవించినప్పుడు అతను ఏమన్నాడు? ఇజ్రాయేలీలకు నిర్గమకాండంలో పది ఆజ్ఞల్లో దేవుడు ఏమని చెప్పినాడు? నేను ఆత్మస్వరూపి అయిన ఒకే ఒక దేవుడను, నాకు రూపం లేదు. ఈ లోకంలో కానీ, అంటే ఈ భూమి మీద కానీ, ఆకాశంలో కానీ, భూమి మీద కానీ ఆకాశంలో కానీ ఉన్న ఎలాంటి వస్తువుల చేత కానీ, ఎలాంటి లోహాల చేత కానీ, మట్టి చేత కానీ మీరు విగ్రహములు చేసి ఆరాధింపకూడదు, ఎందుకంటే నేనే నిజమైన దేవుడను, నేను మాత్రమే లోకానికి సృష్టికర్తను, నేను మాత్రమే రూపం లేని ఆత్మస్వరూపి అయిన దేవుడనని దేవుడు చెప్పాడు. అప్పుడు ఏం చేసినాడు? వీళ్ళు ఏం చేసినారు? దేవుడు అంతగా మాట్లాడినా, దేవుడు ఇజ్రాయేలీలకు అంతగా అద్భుతాలు చేసిన వారు చేసింది చివరికి ఏమిటి? అన్యులకు లోబడి అన్యుల చేత అన్యుల మూఢాచారాలను పాటిస్తూ అన్యుల చేత కలిసి విగ్రహారాధన చేశారన్నమాట. అంటే దేవుడు మిగతా జాతి వాళ్ళని మనం తీసుకున్నట్లయితే ప్రపంచంలో ఈ విగ్రహారాధన అన్నది, ఉరుములన్నది మెరుపులకు, తర్వాత చెట్లకు, పుట్టలకు, తర్వాత అంటే ప్రకృతిలో ఆది జాతి వాళ్ళు అనాది కాలంలో ఆది జాతికి చెందిన వారు ఏం చేసేవారంటే అజ్ఞానంతో ఒక వింతలాగా మెరుపు కనిపించింది అంటే, వర్షం పడిందంటే ఓ వర్షం పడుతుంది వానదేవుడు, ఓహో ఇది పడుతుంది సూర్యదేవుడు, ఈ విధంగా చెట్లకు పుట్లకు వింతగా కనిపించిన చెట్టుకు మొక్కేస్తారనమాట. కానీ అది ప్రకృతి వింత, దేవుని సృష్టి అని కనుక్కోలేకపోయినారు వాళ్ళు. అందుకని దేవుడు ఏం చేసినాడు? నన్ను మాత్రమే, సర్వసృష్టికర్తనైన నన్ను మాత్రమే ఆరాధించండి, విగ్రహారాధన చెయ్యకండి. ఎవరికి? తాను ఎన్నుకున్న అబ్రహామును బట్టి తాను ఎన్నుకున్న ఇజ్రాయేలీలకు దేవుడు వాగ్దానం ఇచ్చాడని దేవుడు వారికి చెప్పాడన్నమాట. మీరు ఇజ్రాయేలీలకు మాత్రమే చెప్పాడు, మీరు అన్యజనుల వలె, అంటే అన్యజనులు అంటే వేరే వాళ్ళని అర్థం అనమాట. వాళ్ళ మీరు విగ్రహారాధన చేస్తే నరకానికి పోతారని ఇజ్రాయేలు ప్రజలకు, తాను ఎన్నుకున్న ప్రజలకు, తాను సత్యదైవమైన తాను బయలుపరుచుకున్న జనులకు దేవుడు చెప్పాడే తప్ప వాడు అంటే ఎందుకు తాను విగ్రహారాధికులు కదా, అది అజ్ఞానం అంతే, తెలియక వాళ్ళు చేసినారు రాళ్లకు, రప్పలకు, చెట్లకు. ఇప్పటికీ నేటికి అజ్ఞానమే అది. ఎందుకంటే వాళ్ళు దేవుణ్ణి తెలుసుకోలేక సృష్టిలో వింతగా కనిపించిన ప్రతిదానికి వాళ్ళు మొక్కినారే తప్ప వారికి పూర్తిగా అజ్ఞానంతో చేసినారే అని అనుకోవాలి మనం. అందుకని తాను ఎన్నుకున్న జనానికి మీరు నరకంలోకి తెలిసి కూడా, మీరు సత్యదేవుణ్ణి కనుక్కున్న మీరు తెలిసి కూడా మీరు చేస్తున్నారు కాబట్టి నరకానికి పోతారని ఇజ్రాయేలు జనాంగానికి చెప్పాడు దేవుడు. దాన్ని బట్టి ఆ విగ్రహాలు చేసే వాళ్ళు నరకానికి పోతారంట, ఇష్టం వచ్చినట్టుగా అంటున్నారు. అది వారి అజ్ఞానం. వారు తెలియక విగ్రహారాధన చేసుకుంటే నిత్యం కష్టాలు పడుతూ సతమతమైపోతారు. కష్టాలు అంటే మళ్ళీ అందరికీ గోచిసేన లాంటి వాళ్ళు అంటారు, పుట్టుక నుంచి మనకు కష్టాలే, కానీ ప్రతి కష్టంలో కూడా దేవుడు నమ్ముకునే వాళ్లకు దేవుడు సహాయంగా ఉంటాడు. అది మనం గమనించాలి. ఎందుకంటే ఈ జీవితం ఎవరికి కూడా వడ్డించిన విస్తరి కాదు. తర్వాత జీవితం అంటే సుఖ సంతోషాలతో ఉండదు. సమాధానాన్ని, శాంతిని మనమే వెతుక్కోవాలి జీవితంలో. మన హృదయం నుంచే రావాలి. ఎవరైతే హృదయంలో దేవుణ్ణి గుర్తిస్తారో వారు మాత్రమే సంతృప్తిగా జీవిస్తూ ఇతరులకు మంచి చేస్తూ ఆ మంచి జీవితం జీవించిన వారికే శాంతి సమాధానం వెన్నంటి ఎప్పుడూ ఉంటాయి. అంతేకాకుండా ప్రతి ఒక్కరూ కూడా మంచిగా జీవించిన వారు మాత్రమే స్వర్గానికి పోతారు. నీతి మార్గంలో పయనించడమే యేసుక్రీస్తుని నమ్ముకోవడం అంటే. ఎందుకంటే ఈ లోకానికి నీతి మార్గాన్ని వేసిన ఒకే ఒక జీవించిన దైవం యేసయ్య మాత్రమే, యేసుక్రీస్తు వారు మాత్రమే. అందుకనే ఎవరైనా సరే వస్తుందన్నమాట అని హిందువులను రెచ్చగొడుతున్నాడు ఒక టీవీ ఛానల్ ద్వారా ఈ డిచ్కి బాబా గాడు. ఈ డిప్ప ఇప్పుడు బాగా డిప్ప పగిలింటది. నేను ఇచ్చిన కానికి, నేను ఇచ్చిన సమాధానానికి డిప్పగాని డిప్ప పగిలి రక్తాలు కారిపోతుంటాయన్నమాట వీడియో చూస్తే గనక. అందుకని దేవుడు ఆ విధంగా చెప్పినాడు కాబట్టి మనం ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే అది వారి అజ్ఞానం. అంతెందుకు హిందువులను అంటూ అంటామంటుండారే, మరి రోమన్ క్యాథలిక్స్ కూడా విగ్రహారాధికులే, విగ్రహారాధన చేస్తారు. మరి వాళ్ళకెందుకు కాలలేదు, వారెందుకు ప్రశ్నించలేదు డిచ్కి బాబాలా? ఎందుకంటే వారిలో మార్పు చెందుతున్నారు ఇప్పుడే. ఒకప్పుడు రోమన్ ప్రపంచంలో ఏ క్రిస్టియన్ కూడా విగ్రహారాధన చేయడు. రోమన్ క్యాథలిక్స్ కూడా రోమ్లో వాళ్ళ ఏమంటే వాళ్ళు దేవతా రూపాల్లో, అంటే దేవతలని కాదు, విగ్రహ అంటే వారి యొక్క కళ అనమాట. విగ్రహం అన్నది వారికి ఒక కళ, ఒక చిత్రకళ లాంటిదన్నమాట. ఆ విధంగా విగ్రహాలను చెక్కి పెట్టుకుంటారే తప్ప ఏ విగ్రహం ముందుకు కానీ పొయ్యి మొక్కడం కానీ, టెంకాయలు కొట్టడం కానీ, అగరొత్తీలు వెలిగించడం కానీ, దండలు వెలిగించడం కానీ చెయ్యరు వాళ్ళు. రోమన్ క్యాథలిక్స్ అయినా క్రిస్టియానిటీలో ప్రపంచంలో ఎక్కడ విగ్రహారాధన ఉండరు. కానీ మన ఇండియాలో మాత్రం విగ్రహారాధన ఉంటుంది. టెంకాయలు కొడతారు, కుంకుమలు పెడతారు, దండలేస్తారు, సిల్వకు దండలేస్తారు, అన్నీ చేస్తారు. ఎందుకు అంటే ఇక్కడ రోమన్ క్యాథలిక్స్లో ఎక్కువ శాతం కట్టర్ హిందువులు ఉంటారు. అన్ని జాతుల వాళ్ళు కూడా ఉంటారు. వడ్డోళ్ళు ఉంటారు, వైశ్యులు ఉంటారు, తర్వాత బాపనోళ్ళు ఉంటారు, కాపోళ్ళు కమ్మోళ్ళు ఎక్కువగా ఉంటారు. వారికి తరతరాలుగా ఈ విగ్రహాలను మొక్కడం అలవాటైపోయి వారు క్రిస్టియానిటీలోకి వచ్చిన వారి పాత అలవాట్లను మానుకోలేకపోతున్నారన్నమాట వాళ్ళు. అది అసలు కారణం. కానీ నిదానంగా కూడా కొన్ని కొన్ని చోట్లలో ఇప్పుడిప్పుడే విగ్రహారాధనకు స్వస్తి పలుకుతూ కొన్ని కొన్ని చోట్ల మార్పు వస్తుంది. ఉదాహరణకు కేరళ, అలాగే కొన్ని కొన్ని చోట్ల గోవా. ఆ విధంగా విగ్రహారాధనకు మార్పు వస్తుంది. కేవలం మరియమ్మ గారి స్వరూపాలు, యేసుక్రీస్తు స్వరూపాలు వారు ఏమంటే గ్రీకు నాగరికతకు గుర్తు అనమాట. శిల్ప సంపద అన్నది గ్రీకు నాగరికతకు, రోమన్ నాగరికతకు గుర్తుగా వారు పెట్టుకొని ఉంటారే తప్ప నిజానికి ఈ రోమన్ల కానీ తర్వాత ప్రపంచంలో ఎక్కడా కానీ రోమన్ క్యాథలిక్లు వాళ్ళ అది వాళ్ళ సంస్కృ సంస్కృతి. బొట్టు పెట్టుకోవడం అన్నది వాళ్ళ ఒక అలవాటు అనమాట. అలవాటు కాదు, వాళ్ళు రోమన్ క్యాథలిక్స్ అక్కడ ఫారిన్లో బొట్టు పెట్టుకోరు వాళ్ళు, అది వాళ్ళ సంస్కృతి అనకాల మనం. ఇక్కడ బొట్టు పెట్టుకుంటారు కాబట్టి వాళ్ళు కుంకుమలు బొట్లు పెట్టుకుంటున్నారు హిందూ సంప్రదాయాన్ని వదిలిపెట్టలేక, అంతే తప్ప అది కాపీ పేస్ట్ మతము కాదు, ఈ గోచిగాడు అన్నట్లు అది కాదు. అంటే నువ్వు ఎవరినైనా రోమన్ క్యాథలిక్లను విమర్శిస్తే ముందు నీ హిందుత్వాన్ని విమర్శించుకున్నట్లేని ఈ గోచిసేన డిచ్కీ బాబా కరుణాకర్ గుర్తి, కరుణాకర్ అంటలేడులే పాపం. కాబట్టి ఈ ముఖ్యంగా గోచిసేన డిచ్కీ బాబాలు గుర్తుంచుకోవాలి. ఇదే డిచ్కీ బాబా, ఈ పాటికి నువ్వు గనక ఈ వీడియో చూసింటే నీ డిప్ప ఠామ్మని పగిలిపోయి రక్తాలు గారుతుండాలని. Praise the Lord, hallelujah, hallelujah.